హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. So morning blog అయితే షేర్ చేసుకుంటాను, ఓకేనా? వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడు నా పని వచ్చేసి ఏంటంటే పిల్లల్ని నిద్ర లేపడం. వాళ్ళని నిద్ర లేపడం కూడా పెద్ద టాస్క్ అయిపోయింది. సో మనమైతే ఇప్పుడు వెళ్ళి నిద్ర లేపుతాం. లేగాలి, లేమోను వీడియో తీద్ది. లేమోను, లేసే ఉన్నావా? లేగడానికి ఏంటి మరి నా దగ్గరికి రావడానికి ఏంటి? ఏయ్ సోను, సోను కుట్టి, సోను కుట్టి, hi good morning Monu, good morning. లే, చేసుకుందాం చెప్పు. ఫ్రిడ్జ్లో క్యాబేజీ ఉంది, దొండకాయ, బెండకాయ వీటిలలో చెప్పు చెప్ దొండకాయ దా కట్ చేద్దాం దా.
దొండకాయ పట్టి
ఇవిగోండి టూ డేస్ బట్టలు రెండు బకెట్లు అయితే ఉన్నాయి. ఇప్పుడు వీటిని అయితే ఎండ బాగా కొట్టక ముందే ఉతికేయాలి. మొన్న నేను ఉతుకుతాను, వీడియోది సరేనా? నేను ఉతుకుతాను, వీడియోది వీడియోది.
ఏం చేస్తాను మమ్మీ? ఏం కాదు, మమ్మీ కూడా అక్కడే ఉన్నదిగా. అందుకే ఓకే. నువ్వు కనపడట్లేదండి. అబ్బా, ఇంకా రెండు నైటీలు ఉన్నాయి. దూరంగా నిల్చొని వద్దలుగుతా నాకు నువ్వు కనపడను.
ఇట్రా మోని, ఇటు వచ్చి.
మమ్మీ
నుంచి కూడా తీయరు.
నొక్కేసా. చెల్లి ఇప్పుడు జడ చేసుకు జడేసుకుంటుంది.
చిరాకు పుట్టట్లేదా మీకు?
జ- మంచిగా వస్తుంది ఇప్పుడు, మంచిగా వస్తుంది మమ్మీ.
పిలకలు ఎట్లా వేసిందో అట్లా ఉంచుకోలేకపోయినావు అనుకో సోన్ పాప,
దురద పెడుతుందని నన్ను పీకమంటది, నా పేరు చెప్తుంది మళ్ళీ.
జుట్టు కట్ చేస్తలే, గుండె గీగుతా. డాడీ ట్రిమ్మర్ ఉంది కదా, దాన్ని పెట్టి గీగుతా, సరేనా?
అప్పుడు గుండె చేసా చెల్లికి.
కూర్చోబెట్టి చేస్తా మంచిగా. అప్పుడు ఎలాంటి పిలకలు వేసుకో అవసరం లేదు, ఎలాంటి పూలు పెట్టుకోని అవసరం లేదు, ఎలాంటి క్లిప్పులు పెట్టుకోని అవసరం లేదు. అప్పుడు పేలు కూడా ఉండవు. పేలే లేవులే కానీ పేలున్నాయి పేలున్నాయి అని అంటాను.
పేలేలేవు, దురద పడుతుంది అంట మమ్మీ పిలకలు వేసుకుంటే.
మరి ఎండకి తిరుగు, ఎంత గట్టిగా వేసినావు ఈ పిలకలు, పీక్కోవాలి చెప్తాను ఈ సంగతి. నిన్ను చూస్తే నాకే కంపరం పడుతుంది. ఇటు చూడు, ఎందుకు ఎడుతున్నా, ఎందుకు ఎడుతున్నా? లే స్నానం వద్దు ఏమొద్దు. మా సోనగాడికి అయితే వాళ్ళ నానమ్మ ఇలా పిలకలేసింది రిబ్బర్లతో. అస్సలు బాగా
బాగున్నాయి.
బాగున్నాయా? ఉంచుకో అయితే.
మన నానమ్మ అక్కకి వేసి తెస్తుందంట.
రిబ్బన్లా వీళ్ళక్క చూడండి రిబ్బన్లు ఎన్ని వేసినందుకు ఎట్ట ఎడుతుందో.
పెద్దది ఎట్లా వేస్తుందో చూడు.
పెద్దదయ్యా అవుదా, నీకు స్నానం చేపిస్తా, చికాకు చేయకండి నాన్న, మంచిగా లేరమ్మ. మంచిగా తల స్నానం చేయించి వద్దులే, తల నిన్ననే కదా తల స్నానం చేసింది. ఎండకు తిరగద్దు మోను, తిరుగుతావా? పిచ్చోడు వచ్చి అత్త పోతాడు, నాకెందుకు. సోను పాప నేను ఇద్దరం అయితే కొట్ట దగ్గరికి వెళ్ళి రెండైతే ఎగ్స్ అలాగే త్రీ ఐస్ క్రీమ్స్ అయితే తీసుకొని వస్తున్నాము. ఫ్రెండ్స్ ఇంకా మనం జీరా వాటర్ బాయిల్ చేసినాం కదా, అవి అయితే చల్లబడిపోయినాయి. ఇప్పుడైతే తాగుతున్నా, పరిగడుపుతోనే తాగుతున్నా. సో దీనివల్ల మనకి చాలా యూజెస్ ఉంటాయంట. సో మనకి మంచిగా పొద్దుటే స్టమక్ అనేది క్లీన్ అయిపోయిద్దంట, అదేంటి కొవ్వు కూడా కరిగిద్దంట. సో అందుకోసం అనేసి జీరా వాటర్.
మంచిది. సో మీరు కూడా ట్రై చేయండి. సో ఏం ఎండలో ఏమో కానీ ఫ్రెండ్స్, ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నా. సో వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ వచ్చింది. అలాగే లైక్ చేయండి. సో ఈ వీడియో అయితే ఇంతే. ఇంకా నెక్స్ట్ అనదర్ వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటా. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్, లైక్ అన్నీ చేసేయండి. బాయ్.